ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ మెడికల్ కళాశాల నుంచి ప్రారంభమై అలంకార్ సెంటర్ మీదుగా హిందూ కళా సెంటర్కి చేరుకుంది. కళాశాల సెంటర్ వద్ద మానవహారంగా నిలబడి ప్రజల్లో చైతన్యం కలిగించడానికి వైద్య విద్యార్థులు ప్రదర్శన చేశారు. అక్కడి నుంచి ఏసీ కళాశాల మీదుగా మెడికల్ కళాశాలకు చేరుకుంది. క్యాన్సర్ను ముందుగా గుర్తించడానికి అవసరమైన సదుపాయాలు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయని మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ సుందరాచారి అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుందరాచారితో పాటు బత్తుల అనిల్ కుమార్, శ్రీధర్ బాబు హాజరయ్యారు.
The wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all through the town. The wheels on the bus. The wipers on the bus go swish, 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 swish. The wipers on the bus go swish, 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 all through the town. The wheels on the bus. Yeah! The wheels on the bus. Yeah! The horn on the bus goes beep, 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 beep. The horn on the bus goes beep, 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 all through the town. The wheels on the bus. Yeah! The people on the bus go up and down, up and down, up and down. The people on the bus go up and down, all through the town.
Cancer గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి వైద్య విద్యార్థులు చేసిన డ్యాన్స్ పలువురిని ఆకట్టుకుంది.
ఓకే.
ముందస్తు పరీక్ష, ముందస్తు పరీక్ష.
సెలబ్రేట్ చేస్తుంది. దాన్ని పురస్కరించుకొని గుంటూరు మెడికల్ కాలేజ్ వైద్య కళాశాల ప్రిన్సిపల్ సుందరాచార్య సార్ ఆధ్వర్యంలో medical students, doctors and faculty and nursing students తో పాటు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం. క్యాన్సర్ ని ముందుగా గుర్తించితే దాన్ని 70% క్యాన్సర్ ని మనం నివారించవచ్చు అనేది. క్యాన్సర్ మీద విజయము ముందస్తు స్క్రీనింగ్ పరీక్షతోనే ఉంటుంది. క్యాన్సర్ ని ట్రీట్ చేయడం అంటే క్యాన్సర్ జబ్బుని కాదు, క్యాన్సర్ తో పాటు ఆ భయాన్ని, ఆ ఆందోళనని, ఆ పేషెంట్ కావాల్సిన న్యూట్రిషన్ సపోర్ట్ ఇవ్వడం అనేది ఉంటుంది. హెల్తీ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేసుకోవాలి. స్మోకింగ్ ఫ్రీగా ఉండాలి. స్మోక్ చేయకూడదు. ఆల్కహాల్, మద్యపానం సేవించకూడదు. ఆడవారు తల్లిపాలు ఇవ్వడం వల్ల రొమ్ము క్యాన్సర్ రాకుండా నియంత్రించవచ్చు. అట్లాగే physical activity, daily physical activity వల్ల, వ్యాయామం చేయడం వల్ల కూడా క్యాన్సర్ రాకుండా ఉంటుంది. ఇటువంటి మంచి ఆహార నియమాలతో మనం క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు. క్యాన్సర్ మీద భయాల్ని, అపోహల్ని తొలగించుకుందాం, క్యాన్సర్ ని నివారిద్దాం.
క్యాన్సర్ నుండి రక్ష. క్యాన్సర్ ఫిబ్రవరి 4వ తారీఖు ప్రపంచ క్యాన్సర్ డే మనం ఈరోజు పాటిస్తున్నాం. In the world, cancer is second commonest cause of death. రెండవ అతి పెద్ద కారకురాలు అన్నమాట మరణాలకి. ఇది చాలా మందికి అవగాహన లేకపోవడం మూలన ఈ ఫిబ్రవరి 4th మనం ఈ అవగాహన ర్యాలీని మనం మెడికల్ కళాశాల నుంచి ఇక్కడ దాకా వచ్చేసాము. సో దీనికి చాలా ఈ క్యాన్సర్ లో చాలా గ్రీఫ్, చాలా పెయిన్, చాలా అన్ని రకాలు ఉంటాయి. ఈ వివక్ష లేకుండా ముందు జాగ్రత్త పాటించి మనం క్యాన్సర్ కి దాన్ని పారద్రోలడానికి మనం ప్రయత్నం చేయాలి. అందరికీ అవగాహన కల్పించిన ఉద్దేశంతో ఈ రోజు ఈ ర్యాలీని మనం ఏర్పాటు చేసుకున్నాం. Fight against cancer, fight against cancer, with hope and strength.